చిలకలు భార్య చివర చెల్లె బోర్డు ప్రజలు కుమారుడు చేసుకొని దేవుడు రామ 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 రామ. దేవుడు రాజు మేలు రామ. భగవంతుడు మల్లయ్య రామ రామనుకు రాజు వైపులో ఏడేళ్ల పొద్దు ఏనాడు అవుతున్నదో భగవంతుడు మల్లయ్య సుతారం పెద్దది మల్లయ్యది. ఆరుగురు అన్నగాళ్ళకు లగ్గాలు చేసిండు. మరి దాసా కల్లా దిల్లాక భూమి వెళ్ళి అట రామ రామ దేవుడు రాజు మల్లయ్య ఏనాడు రాజు వెళ్తుందో దేవుడు రాజు మల్లయ్య ఏడేళ్ళ పొద్దుకో అగో భగవంతుడు మల్లయ్యకు లేని లేని బుద్ధులు కొడుతున్నాయి. తమ్ముడా తమ్ముడా నేను దేవుడా తమ్ముడా తమ్ముడా ఏమిరా తమ్ముడు గంగన్న ఏడేళ్ళ పొద్దుని మనం ధర్మం చేస్తున్నాం. మనం రాజా కచ్చి వెళ్తున్నారు, లేని లేని బుద్ధులు పుడుతున్నాయి అన్నప్పుడు ఓ తమ్ముడు తమ్ముడు ఎండి దక్కలేదురా, బంగారు దక్కలేదురా, ఏమిరా తమ్ముడు మన తాతలు ముత్తాతలు వాళ్ళు చేసిన పాపం మన తల్లిదండ్రులు రాజు ఏడేళ్ళు ఎట్టో పన్నెళ్ళ కాడ వెళ్ళబోసిర్రాట. ఆ ఎండి దక్కలేదురా, ఆ ఎండి దక్కలేదురా, బంగారు దక్కలేదురా, ఏమో దిక్కు ఇంటిరా. ఏ విరా తమ్ముడు పెద్దలు పెట్టిన పాపం పోవాలంటే మనము దానం చేయాలి దానం చేయాలన్నప్పుడే ఏమిటే అన్నయ్య నువ్వు పెద్దోడు నేను చిన్నోడు నువ్వు ఏదంటే గదన్నాడు అంటున్న పిల్లగాడు.
అత్తబా
తమ్ముడు తమ్ముడు తమ్ముడా చెప్పుదా వాడురా మందు పెట్టవా నేను తినాలి కన్నాలు కంది కొలవరు ఏగ రెడవేలు పుట్టింది.
అన్నో
ఎందుకంటే ఇవాళ నాకు లేని లేని బుద్ధి పుడుతున్నాయి.
అన్న ఏం చేస్తుంది?
ఏడేళ్ల పొద్దు అయింది వారు మనము ఖర్చు వెళ్తున్నాం.
ఆవు
ఎందుకంటే మన తల్లిదండ్రులు రాజులు ఏడేళ్ళు ఎట్టో పన్నెండేళ్ళ కరగళ్ళు పోసిరారు.
ఆహా అవునవును
మన తాతలు వేసిన పాపము ముత్తాతలు వేసిన పాపము. ఎందుకంటే తమ్మయ్య మనకి ఎండి దక్కలేదు బంగారు దక్కలేదు.
అయ్యా అల్లయ్యా
అయ్యో ఎందుకంటే ఇచ్చినాము మల్లయ్య. ఏమిటయ్యా మల్లయ్య ఎందుకోసం ఇచ్చినావు అన్నప్పుడే బాబా మందు మిమ్మల్ని ఎందుకోసం పిలిపి మీరు నాగలుతుంటారు కాదు.
ఎన్ని వస్తున్నాయి ఫస్ట్ నెలకు మరి కదా?
నాకు పిల్ల జాడల్లో పోవాలి, నాలుగు రాజ్యాలు నవకొండ పుట్టి భారత రాజ్యం బాలకొండ తిరిగి
నెలకు ఎన్ని వస్తున్నాయి?
అత్తే అర్థమైన వస్తాయి.
ఎన్ని ఇస్తున్నారు?
నాకు దగ్గర మగవని తీసుకురావాలి.
15, 20 మన వీడియోలు బట్టి ఉంటుందా?
నాకు ఉప్పుతో పప్పుతో 10 కర్ర సభ్యులు ఇస్తున్నా
ఈ దాంట్లో
పంపించిన
ఆకలైన కాడ వండుకొని.
వాటర్ని బట్టి పాస్ అయితే.
నప్పుకోవాలా? అరే మాట పోలియకు బిడ్డ, ఏది దొరికినా ఇదే దొరకాల. భూములు జాగాలు ఏదంటే అదే, ఇంత చెట్లు గింత చెట్లు
అప్పుడు బాబనల్లురా నాయనో. అగో భగవంతుడు మళ్ళీ దగ్గర ఉప్పుతో 9 పప్పుతో 10 సర్వ దగ్గరలు చేసుకున్నారు. అయ్యా బామ అయ్యా మల్లయ్య మేము పోతున్నాం బయలుదేరిండ్రు. అయ్యా మేము పోతున్నాం రాడికి వచ్చినాం. ఏమాదికి వచ్చింది బామలు? అగో చేరు చేరు గట్ట మల్లయ్యో, అగో చెరు కింద నిన్ను పెట్టగాదు మల్లయ్యా అనే వరకు బామలు అనే వరకు మన మల్లయ్య కళ్ళ చూసిండు.
మంగళ మీ అన్న తింటాడు, తినిపో. మంగళ మీద అన్న తింటాడు.
ఏమిటయ్యా బామలు నేను చూసేటువంటి మనిషిని చేరు చేరు కట్ట చెరు కింద నన్ను ఎందుకు పెడతారు? ఆగో ఎవరన్నా పట్నాలు భవనాలు వేసుకొని కథలు తెప్పించుకొని మరి ఎగబెడితే గాళ్ళను పెట్టుంది బామలు
తెలుసా? నువ్వే తక్కువ సైడ్
అనే వరకు బామల్లు కళ్ళ చూసిండు. ఏమిరా తమ్ముడా, దొడ్డులో మరగని చెప్తే తెలుసుకుంటలేడు. ఆ మల్లయ్య చెరు కింద నేను తోడి పెట్టుడు కాదు, చెరు కింద ఆపిదా అంటే మంచిగా ఎకరం పొలం కావాలన్నమాట. అదే భగవంతుడు మల్లయ్య కళ్ళ చూసిండు. బ్రాహ్మణులు ఎందుకంటే మీ ఆడబిడ్డ వాళ్ళు నా కాశా కల్లా దిల్లాగా భూములు ఉన్నాయి, మీ బామ్మలకి ఇస్తే నాదేం తక్కువ కాదు, నాదేం తక్కువ పోను నేను అని మంచిగా ఎకరం పొలం ఇస్తాన్నాడు.
తోమలైతే గిటే.
అయ్యా మరి అన్న దున్నుడు నీ పిల్లలు దున్నిపించుకోరా,
ఓదున్నాలే నా పెళ్ళాలకు బామ్మల కింద పడితే బర్ల కింద కొట్టినట్టే.
బామ్మలకి ఎండగొట్టే బర్రెలకి ఎండగొచ్చినట్టే. సరే ఓకే మా పని పాటు మేము దున్నిపిస్తాన్నాడు. అయ్యా ఇచ్చిన దున్నాలు ఇచ్చిన అట్లు నువ్వే పోయి అవును పైకి లేవో నేనే చూడు అట్లు మీ ఇంటికి పోదు.
ఏమన్నా చెప్పు.
పోతున్నా మరి నువ్వు?
అయ్యా ఎందుకంటే నువ్వు ఇచ్చింది ఎకరమా, పైకి లేక సగం పోయినాక నీ ఇచ్చిన పేరేముందంటే అయితే బ్రాహ్మణులు నేనే చేస్తా అన్ని చేసి మీకు పోతా అన్నాడు. మళ్ళా పోతానే
బద్ద మీద
మళ్ళీ ఇంకోటి వచ్చింది అన్నాడు. నాకు 12 బిగాల సింగర వస్త్రం మాకు అన్నప్పుడే భగవంతుడు మళ్ళీ గుండెలు గుండెలు కార్యాలు జరగని ఏమిటయ్యా బ్రాహ్మణుల్లో, ఎందుకంటే 60 ముళ్ళ దోతి కాదు, వాళ్ళు గడ్డంగా చూడలే, 30 ముళ్ళ పాగ కాదు, ఒకళ్ళు గుట్టంగా చూడలే.
అవును.
ఈ 12 బిగాల సింగర వస్త్రం అంటే ఏంటిదంటే అయ్యో హంగులు అంటే అది ఏమి అంటే హంగులు అంటే అది అంటే అయ్యో బబ్బెలు వండేది తొగలు వండేది ఆ తొగలు వండేది సిగలు వండేది ఆ నందగిరి రాగల్లో మగి మల్లయ్య. ఏమిటంటే నందగిరి రాగల్లో మంచిగా అన్నప్పుడే భగవంతుడు మల్లయ్య కళ్ళ వచ్చిన బ్రాహ్మణులు వద్దు, మాకు రాగలేం తక్కలేవు, నందగిరి రాగల మీకు పప్పు తింటూ అంటే మంచిగా ఎక్కడ ఇస్తాడు. బామ్మలు పోతున్న మళ్ళీ ఒకటి అన్నారు. బద్ద మీద బుద్ధి పుట్టింది కనక బద్దన ఏం బద్ద కావాలి, లక్క ముద్దలు కొట్టి మీ ఇంటికి పంపిస్తారు.
బద్ద మీద కూర్చుని ఏ కాదు.
పంపిస్తారు వచ్చేస్తుందా సిరిమంతానికి కాడ
అయ్యా కూర్చో. ఏ
సారు పోసుకుని తాగుతాడు. అన్నం జీర్ణం అవుతుంది. అన్నం తినంగానే కాదు దాన్ని అరిగించుకోవాలి, కళ్ళు తాగంగానే కాదు దాన్ని అరిగించుకోవాలి. పక్క గుంజులు కట్టే కాదు, బోడా కూడా కాకపోతే కాదు, తెల్లంతో మాటనే, 10 మందితో మాటనే. అగో తిండి అరిగంత తినాలి అని ఏనాడు అనే వరకు అయ్యా నీకెందుకంటే పాటి మీద 10 చింత చెట్లు ఉన్నాయి, మంచిగా చింత పోయి ఇక దింపిగా నేను చెప్పినా తిను, తెల్లతో దులిపిస్తా, మంచిగా బిడ్డ కొట్టిపిస్తా. ఊరు పోతు తూర్పు వెనక అట్టుండే బాగలేదు, ఉత్తర వెనకాడ ఎత్తుండే ఎత్తుండే లేదాట, పడమర పోతే ఇల్లు వరకు తెలుగు వస్తలేదు. తిరిగి తిరిగి బాబులో తలయాత కచ్చిర్రు, దక్షిణాది మూల కచ్చిర్రు, తలసుమాల దొడ్డల కచ్చిర్రు.
హలో హలో
తిరిగి తిరిగి
తిరిగి తిరిగి
కాలు వస్తుంది, కడుపులో అన్నం లేదు, కంటికి ఎడవలేదు, 3 కాండాలు తిరిగి వాడికి ఒక పని చేయరా. ఎందుకంటే దౌడ అంటే దయ్యం రోగం వస్తారు. ఇక కొంత వండుకొని తిందాం.
తిందాం తెస్తా వస్తాడు.
ఇక నువ్వు 3 పైరాలే ఆడు ఇస్తారాకు తెస్తాడు, గాజపులు ఈయన పుల్ల తెస్తాడు. ఇక నీళ్ళు లేదు, గడవంతా నీళ్ళు పెట్టు. ఇంటికాడ పెద్ద మనుషులు పనిపోతారు. ఆనందమూర్తి దేవగణాధిపతి గణపతి గణపతి నీవే కదా, కోరుకుంటూ నీవే కదా, ఆ ముందు పూజలు నీవే కదా, మూల కింద భోజంగా కూర్చుంటే కనపడే లేకుండా వచ్చింటారు, లేతే కనపడే లేని వాళ్ళం పంటే కనపడే బాగున్నా పరుగుడ మాట. ఈ పల్లె చెల్లెలు పార్వతమ్మ కుమారునికి 10,000 శనార్థి. దేవుడా భూదేవుడా బలవంతుగా ఆ దేవుడా భూదేవుడా ఓకే ఓదేవరా కొరే ఉండావా ఓకే అయ్యో అన్నం పెట్టినా కదా తల్లికి దండా అవురా. అయ్యో అడగని అయ్యో పాద పాదాల 10,000 దండా. అయ్యో మంది కూర్చున్నా మా బాబాలయ్యో మా బాబాలయ్యో అయ్యో ఒకలాగదండా జగ్లాగదండా. అయ్యో జానగా అగో కథ పని కనక మండలము దాసార వారి మల్లన్న పట్నాలు భవనాలు వేసుకొని మా గొడ్డందు గోదందు పిల్లందు జల్లందు అగో భగవంతుడు మాకు సాయం చెయ్యాలని.
ఏ కుర్చీకి చేస్తున్నాడు.